నమస్తే అండి, నా పేరు చైతన్య. జాబ్ గురించి గురువు గారిని కలవటం జరిగింది. అప్పుడు ఆయన నాకు నేమ్ కరెక్షన్ ఇచ్చారు. ఇచ్చి తర్వాత జెమ్ స్టోన్స్ ఒకటి చెప్పారు, కనకపుష్యరాగం పెట్టుకోమని చెప్పని. అది చెప్పిన తర్వాత ఒక నేమ్ చేంజ్ ఇచ్చిన దానికి నేను ఫస్ట్ కోర్స్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన ఒక విదిన్ ఒక 20 డేస్లో ఆయన 32 డేస్కి కోర్స్ ఇచ్చారు. విదిన్ 20 డేస్లోనే నేను జాబ్లో సెలెక్ట్ అవటం, నాకు అపాయింట్మెంట్ ఆర్డర్ రావటం అంతగా ఒక మెరాకిల్లా జరిగిందనమాట. తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఒక 6 మంత్స్లోనే నేను ఆ కోర్స్ అలా కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఒక 6 మంత్స్లో మళ్ళీ నేను అబ్రాడ్ వచ్చాను. వచ్చిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక 6 ఇయర్స్ వరకు లైఫ్లో మళ్ళీ నేను అంటూ మళ్ళీ తిరిగి చూసుకోలేదు అసలు. Like how I was before, మళ్ళీ ఇప్పుడు తిరిగి చూసుకుంటే complete different chapters of life అన్నట్టుండింది. అలాగే నాకు నా వైఫ్కి ఎగ్జామ్ విషయంలో కొంచెం కంగారు పడుతూ ఉంటే అప్పుడు గురువుగారిని అప్రోచ్ అవటం జరిగింది. మళ్ళీ ఆయన నేమ్ కరెక్షన్ ఇచ్చారు తనకి. ఇచ్చిన తర్వాత ఫస్ట్ కోర్స్ రాస్తూ ఉండగానే తనకి ఎగ్జామ్లో మంచి రిజల్ట్ వచ్చిందనమాట. ఫ్యామిలీ లైఫ్ అంతా కూడాను చాలా బాగుంది గురుగారిని కలిసిన తర్వాత. ఎందుకంటే JKR గారు లాంటి న్యూమరాలజిస్ట్ దొరకటం అదృష్టం అనే చెప్పాలి. ఎటువంటి ప్రాబ్లంకైనా కానీ ఆయన దగ్గర ఖచ్చితంగా సొల్యూషన్ దొరుకుతుంది.
మీ పాదపద్మాలకు నమస్కారాలు గురువుగారు. చాలా హ్యాపీగా ఉంది గురువుగారు. నాకు ఫస్ట్ రోజు గ్యాస్ ట్రబుల్ ఉండింది బాగా. నాకు తెలియకుండానే ఏదోలే చేస్తున్నా అన్నట్లా చేసిన ఫస్ట్ రోజు నేను. అదంతా పోయి తేలిగ్గా అయింది. యాక్చువల్‌గా కర్నూలు వెళ్ళి చూయించుకొని వచ్చి అసలు నేను ఎంత సఫరింగ్‌గా ఉన్నానో అదంతా పోయింది గురువుగారు. ఇదొక మిరాకిల్. నిజంగా గురువుగారు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఈ రోజు అయితే ఇంకా చెప్పొద్దు గురుగారు, బయటికి రాలేకపోతున్నా దాని నుంచి. నేను ధ్యానంలో నుంచి నేను ఏదైతే అనుకున్నానో అది మీ ద్వారా ఈ క్లాస్‌కి ఇంత ప్రత్యేకత ప్రాధాన్యత ఉందని నేను గుర్తించలేకపోయినా.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకో.